నమస్తే, Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. నా కుటుంబం కోసం నేను కష్టపడుతుంటే నా భార్య మాత్రం తన సుఖం కోసం చేయకూడని పనులన్నీ చేస్తుంది అని బాధపడుతున్నాడు శేఖర్. మా ఆవిడ చేసిన పనికి చనిపోవాలి అనుకున్నాను, కానీ మీ దగ్గర న్యాయం జరుగుతుందని Idhi Katha Kaadhu Jeevitham వేదికను ఆశ్రయించాను అంటున్నాడు.
2-3 years back marriage చేసుకున్నాం మేడం. ఏదో ఒకటి ఇంటికాడ లేడీ ఒకటి ఉంటుంది కదా, ఆమె తోడుగా ఏదో ఉండాలని చిన్న షాప్ లాంటిది పెట్టించాం మేడం, బడ్డీ కొట్టు.
మీ ఆవిడికి?
మా ఆవిడకి. అలా 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు గడిచింది. ఇన్కమ్ బాగానే వస్తుంది, పర్లేదు అంటే పర్లేదు బాగానే ఉంది అని అంటుంది మేడం. 5th month 6th month అయిన తర్వాత 5-6 నెలలు గడిచిన తర్వాత లాభం అనేది చూపిస్తలేదు. కొట్లో సరుకు అయిపోతుంది, మనీ చూపిస్తలేదు. ఏంటి ఏమైందని అడిగితే నాకేం తెలుసు, నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటుంది. అలా ఒక నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, మళ్ళీ ఏడో నెలల వరకు వచ్చేసింది. చూసి సరుకు అంతా అయిపోతుంది, సరుకు బయట నుంచి అప్పు తీసుకొస్తున్నాం, పెడుతున్నాం, అంతా అయిపోతుంది.
సరుకు వెళ్ళిపోతుంది, డబ్బులు కనిపించవు.
డబ్బులు కనబడతలేదు. నేను ఏం చేస్తున్నా నాకేం తెలియదు అంటుంది. నేను దుకాణంలో చిన్న
సీసీ కెమెరా పెట్టించారా?
నేను పెట్టించాను సార్. అది ఒకరోజు ఎందుకో డౌట్ వచ్చి చూసేసరికి మేడం అది కొట్టుకి ఒక అతను రావడము, పరిచయంగా ఆంటీ అని పిలవడము, మాట్లాడడము, సన్నిహితంగా ఉంటున్నారు, నవ్వుడు ముచ్చట్లు. రెండో రోజు కూడా అదే జరిగింది. మూడో రోజు డైరెక్ట్గా ఏకంగా షటర్ కిందకి వేసి నా సిగ్గు నోటితో చెప్పలేక నేను
ఏది ఈ ఫుటేజ్ చూపెట్టారు ఆవిడకి?
చూపిస్తే ఈ ఫుటేజ్ ఎందుకు నాకు డైరెక్ట్ చెప్తే నేనే చెప్పించామని చెప్పేదాన్ని కదా, గట్టిగా నిలదీస్తే నేను ఇదే చెప్పేదాన్ని కదా అని చెప్పి తిరగబడుతుంది.
ఓయ్. ఆ.
మీరు అడిగిన తర్వాత ఏమంది సార్? మరి ఉన్నారా, కలిసి ఉన్నారా, వెళ్ళిపోయింది ఆవిడ ఏమన్నా వాళ్ళ ఇంటికి?
నన్ను ఏం చేస్తావు చెయ్యి, ఇదే విధంగా నేను ప్రవర్తిస్తా, నాకు నీ మీద నాకు ఇష్టం లేదు, ఏం చేసుకుంటావో చేసుకో.
ఏం చేసుకుంటావో చేసుకో,
అది ఆమె అంటుంది డైరెక్ట్, నువ్వు నాకు ఇష్టం లేదు, నేను తీసుకొచ్చి పెట్టుకుంటా, సీసీ ఫుటేజ్ ఎందుకు పెట్టినా అవసరం లేదు నాకు.
అవ్వగా అవ్వగా ఓ మంచి వ్యక్తితో పెళ్ళయింది, అవునా? ఈయన మంచోడేనా?
మంచోడే.
మరి మీరెందుకు చెడ్డోళ్ళు అయిపోయారు?
3 సంవత్సరాలు బట్టి పెళ్ళైన కాంచి పిల్లలు వద్దని చెప్పేసి అన్నారు.
పిల్లలు వద్దు, ఓకే, ఫిజికల్ రిలేషన్ కూడా లేదా?
లేదు. 6 మంత్ వరకు కూడా మేము కనీసం టచ్ కూడా తను చేయలేదు. మరి అలా ఎలా ఉండాలి మేడం? మీరే ఆలోచించండి. నాకు అనే మనిషినే కదా, నేను కూడా ఆడదాన్నే కదా, నాకు కోరికలు అనేవి ఉంటాయి కదా.
డైరెక్ట్గా హనీమూన్ చేసేసుకుంటే ఎలాగమ్మా షాపుల్లో?
షాప్ లో సరుకులు కూడా అయిపోతాయి అంటే మరి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నావు? అమ్మిన అమౌంట్ అబ్బాయికి ఇస్తున్నావు ఏంటి కొంప తీసి?
ఏం చేయట్లే మేడం. నాకు ఆ అబ్బాయి ఇయ్యకపోయేది, సరుకులు తీసుకుపోయేది. అమ్మాయి
అబ్బాయి సరుకులు పట్టుకెళ్ళేవాడా?
లేదంటే మీ ఇద్దరికి ప్లేస్ కావాలని సరుకులు ఖాళీ చేశారా లోపల?
చూస్తే మీరు చిన్న వాళ్ళ ఉన్నారు, ఆవిడేమో పెద్ద ఆవిడ. ఏంటమ్మా
ఆవిడ షాప్ లో ఏ సామాన్లు ఉండవంటే అన్ని మీరే పట్టిపోతారంట.
షాప్కి సరుకులు కొనుక్కోవడానికి వెళ్తున్నా లేకపోతే ఏంటి?
సరుకులు కొనుక్కోడానికి వెళ్తాం. సరదాగా మాట్లాడేది ఫ్రెండ్లీగానే అలా
అన్ని పట్టుకెళ్ళేవాడు అంట, ఇడ్లీ పిండి దోశ పిండిలు అన్ని పట్టుకెళ్ళేవాడు అంట ఫ్రీగా
పట్టుకెళ్ళి ఉండండి. ఆవిడ అడిగిందండి మరి ఆశగానే, ఆవిడ బాగా ఇష్టపడేదండి మరి. నాకు మామూలుగానే తాగుడు సిగరెట్లు పెద్ద అలవాటు ఉందండి నాకు. ఖర్చులకు మెయింటైన్ డబ్బులు మరి ఇంటి దగ్గర ఎవరు కదండి.
మీ ఇద్దరి మధ్య ఏవో కార్యక్రమాలు జరిగినాయి అంట కదా, సీసీటీవీ ఉన్నా కూడా నడిపించారంట.
మీకు పెళ్ళైందా?
పెళ్ళి అవ్వలేదండి ఇంకా.
మరి ఇంకేంటి, ఆవిడ పెళ్లి చేసుకుంటారా?
అలా ఆయన వదిలేస్తున్నాడు, నువ్వు చేసుకో ఇంకా.
జీవితాంతం సరుకులు ఫ్రీ.
అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే సార్.
నమస్తే.
ప్లీజ్ కూర్చోండి. కూర్చోండి సార్. మేడం, శేఖర్ గారు ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. శేఖర్ గారు రండి. శేఖర్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
పక్క నల్గొండ మ్యామ్.
నల్గొండ నుంచి. ఏం చేస్తూ ఉంటారు మీరు?
ప్రైవేట్ జాబ్ చేస్తాను.
ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. చెప్పండి, ఇక్కడ వరకు దేనికి వచ్చారు?
2-3 years back marriage చేసుకున్నా మేడం.
2-3 years back. ఇప్పుడు మీ వయసు ఎంతండి?
అంటే లేట్ మ్యారేజ్ మేడం, కొంచెం ఆర్థిక కుటుంబ పరిస్థితుల వల్ల.
ఓకే.
2 3? మరి 2-3కే కన్ఫ్యూజ్ అవుతున్నారు. 2 years back, 3 years back?
3 years back sir. Financial problem వల్ల కొన్ని మదర్కి హెల్త్ బాగాలేక కొంచెం లేట్ మ్యారేజ్ చేసుకోవాల్సి.
ఓకే, సో ఇప్పుడు ఇది లవ్ మ్యారేజా అరేంజ్డ్?
అంటే అరేంజ్ మ్యారేజ్ మేడం.
ఓకే, చెప్పండి.
ఆ ప్రైవేట్ జాబ్ చేస్తుంది మేడం. అది ఏంటంటే ఇప్పుడు ఈ రోజుల్లో ప్రైవేట్ జాబ్ చేసిన జీతం సరిపోవట్లేదు కదా మేడం. ఏదో ఒకటి ఇంటికాడ లేడీ ఒకటి ఉంటుంది కదా, ఆమె తోడుగా ఏదో ఉండాలని చిన్న షాప్ లాంటిది పెట్టించాం మేడం, బడ్డీ కొట్టు మా ఆవిడకి.
మీ ఆవిడికి? ఓకే.
పెట్టిస్తే మళ్ళీ అది ఒక నెల రోజులు 2 నెలల నుంచి చూస్తుంటే రెగ్యులర్గా కొంచెం ఇన్కమ్ బాగానే వస్తుంది మేడం, మంచిగానే ఉంటుంది. నేను కూడా ఓవర్ టైం చేస్తున్నా, రూపాయి పక్కకు పెడదామని చెప్పేసి అలా 2 నెలలు 3 నెలలు 4 నెలలు గడిచింది, ఇన్కమ్ బాగానే వస్తుంది, పర్లేదు అంటే పర్లేదు బాగానే ఉంది అని అంటుంది మేడం. నేను కూడా ఓవర్ టైం చేస్తాను, నేను కూడా రూపాయి తీసుకొని పక్కకు పెడుతున్నా. 5th month 6th month అయిన తర్వాత 5-6 నెలలు గడిచిన తర్వాత లాభం అనేది చూపిస్తలేదు, కోట్లో సరుకు అయిపోతుంది, మనీ చూపిస్తలేదు. ఏంటి ఏమైందని అడిగితే నాకేం తెలుసు, నన్ను ఎందుకు అడుగుతున్నా ఉంటుంది.
పెట్టుబడి ఎవరిది? మీది?
పెట్టుబడి నాదే సార్. ఇప్పుడు ఆమె ఏమో నేనేం చేస్తలేను, నాకేం తెలియదని మాట్లాడుతుంది. అలా ఒక నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, మళ్ళీ ఏడో నెలల వరకు వచ్చేసింది. చూసి సరుకు అంతా అయిపోతుంది, సరుకు బయట నుంచి అప్పు తీసుకొస్తున్నాం పెడుతున్నాం, అంతా అయిపోతుంది,
సరుకు వెళ్ళిపోతుంది, డబ్బులు కనపడవు,
డబ్బులు కనబడతలేదు. నేనేం చేస్తున్నా నాకేం తెలియదు అంటుంది. ఇది ఎందుకు ఇలా అవుతుందని చెప్పేసి నాకు ఆలోచన వచ్చేసి నేను దుకాణంలో చిన్న కెమెరా నేను పెట్టించాను సార్.
సీసీ కెమెరా పెట్టించారా?
అది అసలు ఏంటిది, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు, లేదా వాళ్ళకి తెలియదు మేడం అది.
అది మీ ఆవిడకి తెలుసా పెట్టించినట్టు? ఓకే.
లేక ఏమైనా సంపాదించేదంతా వాళ్ళ తల్లి గారికి ఏమన్నా జమ చేస్తే పంపిస్తుందా?
సో మీకు అట్లాంటి అనుమానమే ఉంది తప్ప ఇంకే అనుమానం లేదు.
వేరే
ఇంటికి పంపించేస్తుందో దాచేసుకుంటుందో అనేది మీ డౌట్.
అంటే దాచేసి ఏమన్నా సొమ్ము చేపిస్తుందో లేకపోతే తల్లి గారికి పంపించి ఏమన్నా సొమ్ము కోసం ఏదో చేపిస్తుందో అదొక డౌట్ ఉండే మేడం.
ఓకే.
అది నేను అలా పెట్టేసి నేను డ్యూటీకి పోతున్నా వస్తున్నా, డ్యూటీకి వస్తున్నా. ఒకరోజు ఎందుకో డౌట్ వచ్చి చూసేసరికి మేడం అది ఆ కెమెరా ఓపెన్ చేసి చూపించే వరకు గట్టిగా అడిగితే నిజం చెప్పట్లేదు అసలు ఏమి. చూపించి బయట పెట్టేసరికి కొట్టుకి ఒక అతను రావడము, పరిచయంగా ఆంటీ అని పిలవడము, మాట్లాడడము, సన్నిహితంగా ఉంటున్నారు, నవ్వుడు ముచ్చట్లు. అలా ఫస్ట్ డే చెప్పి రెండో రోజు కూడా అదే జరిగింది. మూడో రోజు డైరెక్ట్గా ఏకంగా షటర్ కిందకి వేసి ముచ్చట్లు పక్కపక్కలు. నా సిగ్గు నోటితో చెప్పలేక నేను ఏంటని గట్టిగా అరిగిస్తే నువ్వే నాకు చెప్పేది నా ఇష్టం అని చెప్పేసి తిరగబడుతుంది.
ఏది ఈ ఫుటేజ్ చూపెట్టారు ఆవిడకి?
చూపిస్తే ఈ ఫుటేజ్ ఎందుకు నాకు డైరెక్ట్ చెప్తే నేనే చెప్పించామని చెప్పేదాన్ని కదా, గట్టిగా నిలదీస్తే నేను ఇదే చెప్పేదాన్ని కదా అని చెప్పి తిరగబడుతుంది.
ఓయ్. ఆ.
ఎంతకాలం అయింది సార్ మీకు తెలుసు? ఓ 3 months 6 months?
అదే ఒక 2-3 నెలలు అవుతుంది మ్యామ్.
ఓకే.
మీకు చిల్డ్రన్ లేరు?
పిల్లలు లేరు మేడం. ఎందుకంటే మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది కదా సార్. ఆ పని పని చేసి 4 డబ్బులు కూడా పెట్టుకొని, లేట్ మ్యారేజ్, 4 డబ్బులు కూడా పెట్టుకొని ఒక ఇల్లు లాంటిది కట్టుకొని.
అలాగే 2 years marriage అయింది, లేట్ మ్యారేజ్ అన్నారు.
ఆవిడ ఏంటి, ఆవిడ కూడా లేట్ మ్యారేజ్ ఆవిడది కూడా, లేదంటే సెకండ్ మ్యారేజ్ లాంటిది ఏమన్నా?
ఆమె లేట్ మ్యారేజ్ మేడం.
ఆవిడది లేట్ మ్యారేజ్. ఓకే.
మీరు అడిగిన తర్వాత ఏమంది సార్? మరి ఉన్నారా, కలిసి ఉన్నారా, వెళ్ళిపోయింది ఆవిడ ఏమన్నా వాళ్ళ ఇంటికి?
వెళ్ళిపోయిందంటే నన్ను ఏం చేస్తావు చెయ్యి, ఇదే విధంగా నేను ప్రవర్తిస్తా, నాకు నీ మీద నాకు ఇష్టం లేదు, ఏం చేసుకుంటావో చేసుకో.
ఏం చేసుకుంటావో చేసుకో మీతోనే ఉందా ఇప్పుడు కూడా? వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందా?
నాతో ఉంది మేడం.
ఉంది.
గట్టిగా ఏం చేస్తావో చేస్తాయి, నేను చెప్పి తెగిస్తే మాత్రం నేను ఇదే విధంగా చెప్తాను, నేను నీతోనే కాపురం చేయ అంటుంది.
అతను దొరికాడా మీకు ఎప్పుడైనా? అతను ఎవరు, ఎక్కడ వాడు, ఆ ఊరోడా, ఎక్కడ వాడు అని?
అంటే చుట్టుపక్కల పరిధి వాడే సార్. సీసీ ఫుటేజ్లు ఉంది. అబ్బాయిని కూడా నేను రెగ్యులర్ చూస్తూ ఉంటాను.
మరి అడిగారా?
నేను అతను అడగలేదు సార్.
అడగలేదు.
అడగలేదు.
మీ భార్య ఎలా మాట్లాడితే ఇంకా అతనేం అడుగుతారు?
అతను ఆమె అంటుంది డైరెక్ట్ నువ్వు నాకు ఇష్టం లేదు, నేను తీసుకొచ్చి పెట్టుకుంటా, సీసీ ఫుటేజ్ ఎందుకు పెట్టినా అవసరం లేదు నాకు, నేనే డైరెక్ట్ నేనే చెప్పేదాన్ని కదా అంటుంది ఆమె.
ఇక్కడికి ఎందుకు వచ్చారు సార్?
కారణం ఏంటనే తెలియదు సార్ నాకు.
మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఆ అమ్మాయి అయితే తెగించి చెప్పింది, మీరు 3 నెలల నుంచి కలిసే ఉన్నారుగా.
అంటే నేనేంటంటే నేను ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నాను కదా పెద్ద మనుషుల్లో, నేను కూడా కష్టపడి రూపాయి సంపాదిస్తున్నా కదా, ఆమెను కూడా మంచిగా చూసుకుంటాను, ఎందుకు ఇలా చేసింది అనేది ఏం తెలియదు. మీకు వివరిద్దామని ఇంత దూరం వచ్చాం మేడం.
సరే, ఇప్పుడు ఆవిడ అలాగే చేస్తానంటే మీరు కంటిన్యూ చేసుకుంటారా, మీ భార్య ఉంచుకుంటారా, లేదంటే పంపించేస్తారా?
అలా చేస్తే ఎలా ఉంటుంది మేడం? అది ఆమె మానేసి నాతోటి ఉంటే
ఆ చిల్లర పనులు మానేసి మీతో జాగ్రత్తగా ఉంటానంటే నమ్మకం కలిగిస్తే కలిసి ఉంటారు, లేదా వద్దండి మేము లీగల్ గా వెళ్ళిపోవడానికన్నా రెడీ అంటారు.
తప్పకుండా అంతే కదా మేడం.
మీరు అడిగితే మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు.
క్లారిటీ ఇవ్వట్లేదు.
బిఫోర్ మ్యారేజ్ కూడా అతనితో కాంటాక్ట్ ఉందని ఆవిడ ఏమైనా చెప్పిందా, లేదంటే పెళ్లి అయిన తర్వాత?
లేదు, అది ఏమనంటే ఏం చెప్పట్లేదు సార్, అది ఒకటే మాట అంటుంది, నాకు ఇష్టం లేదు.
అసలు ఆవిడకి నిజంగా ఫస్ట్ ఏమి మ్యారేజ్ అవ్వలేదా? నిజంగా మీరు చెప్పింది నిజమేనా?
మనకు తెలియదు మేడం. నేనేంటంటే కుటుంబ పెద్ద మనుషులో మనకు నచ్చింది అమ్మాయి బాగుందని చెప్పి లేట్ మ్యారేజ్ కదా మేడం.
బాగున్న అమ్మాయికి పెళ్లి అవ్వకపోవడం ఏంటా అనేది. సరే ఓకే, ఆవిడతో కూడా మాట్లాడదాం.
ఆవిడ కూడా వచ్చారు కదా, ఒకసారి పిలుస్తాను.
ఓకే అమ్మా.
మీ ఆవిడ పేరేంటండి?
కల్పన.
కల్పన గారు రండి.
కల్పన గారు,
మీరు చెప్పినట్టు బాగానే ఉన్నారు మీ వైఫ్. చెప్పండి
మేడం. మార్కులు పడిపోయి
క్యారెక్టర్ లేదు కదా సార్. ఒకవేళ క్యారెక్టర్ కూడా తెలిస్తే ఎక్కువ మార్కులు పడతాయి. అందానికి మార్కులే ఉన్నాయి.
మీరు ఇంత లేట్ గా మ్యారేజ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే?
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.